ఫ్రెండ్స్, నారా లోకేష్ కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మలుపు తీసుకుంటుంది. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ విడుదల అవడంతో ఎప్పటికప్పుడు పరిణామాలు అన్నీ మారిపోతున్నాయి. రాజకీయ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అయితే ఎన్నడూ లేనంత ఉత్కంఠతో ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో ఎన్నడూ చూడనంతగా హత్య రాజకీయాలకు అధికార పార్టీ తెరలేపుతుందని ప్రధాన ప్రతిపక్ష అయిన టీడీపీ ఆరోపిస్తుంది. అలాగే టీడీపీ యువనేత, జాతీయ కార్యదర్శి అయిన నారా లోకేష్ ప్రాణాలకు ముప్పు ఉన్నట్లు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు తెలియజేస్తున్నాయి. దీంతో ఈ విషయంపై కేంద్రం అప్రమత్తమైంది. అదేవిధంగా లోకేష్కు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కల్పిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన నివేదిక మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అయితే ప్రస్తుతం నారా లోకేష్కు చాలా పరిమితమైన సెక్యూరిటీ కల్పించడమే కాదు, కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని రీసెంట్గా రెండు రోజుల వ్యవధిలో ఆయన వాహనాలను నాలుగు సార్లు ఉద్దేశపూర్వకంగా చెక్ చేయడం జరిగింది. ఇదంతా ఓ కుట్రపూరితంగా జరుగుతుందని టీడీపీ ఆరోపించింది. దీనితో నారా లోకేష్ ప్రాణాలకు ముప్పు ఉందని స్పష్టమైన సమాచారం రావడంతో జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కల్పిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏపీలో ప్రస్తుత ప్రభుత్వ వ్యవహార శైలి, ప్రభుత్వ అధినేతల తీరు కూడా అత్యంత క్రూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. రాజకీయంగా తమకు అడ్డు తగిలే వారిని శాశ్వతంగా నిర్మూలించాలన్న ఉద్దేశంతో వారిలో ఉంటుందన్న ఆరోపణలు కూడా వచ్చాయి.